ఏంది సార్ నన్ను ఇన్ని బూతులు, ఇన్ని కామెంట్లు, ఎన్ని తిప్పుతున్నారంటే ప్రపంచంలో ఇంకేం పనిలా ఈ రాష్ట్రంలో ఇది ఒకటే పనా అని చెప్పి పెట్టారు సార్. ఎంత దారుణం అంటే
అబాబాబాబా, పత్నివ్రతుడు పరమాన్నం వండితే పది రోజులైనా పాడవలేదట.
ఆహా, తర్వాత
ఈయన చిట్టిరెడ్డి, ఆయన చిట్టి అయితే చిట్టిరెడ్డి. ఎందుకంటే టూ పాయింట్ ఓ రజనీకాంత్ సినిమా కూడా అది కొంచెం డిజాస్టర్ అయింది, మనం చూస్తుంటాం సినిమా. ఈయన టూ పాయింట్ ఓలో వస్తాడు చిట్టిరెడ్డి. ఆ చిట్టి వచ్చిన టూ పాయింట్ ఓ చూడలేదు, ఈ చిట్టిరెడ్డి వచ్చి టూ పాయింట్ ఓ చూస్తారా? ఈయన టూ పాయింట్ ఓ కాదు, three point O, four point five point ఏ పాయింట్లు వచ్చి ఓలో వచ్చినా కూడా జనం ఈయన చూసే పరిస్థితి లేరు. ఓటర్లు ఈయన
అసలు సోషల్ మీడియా పేటిఎం కావాలంటే ఏమనుకున్నా సార్, వీళ్ళు పేటిఎం కాదు, పేటిఎంకి మించిన వీళ్ళు.
ఇది నాకున్న బలం, ఇది నాయకుడి మీద ఉన్న నమ్మకం నుంచి పుట్టించిన పుట్టి వచ్చిన సైన్యం.
రాత్రి పగలు నిద్రపోకుండా సార్, రాత్రి రెండు గంటలకు ఒక పోస్ట్ ఇస్తాడు, రెండు ఐదుకు ఒక పోస్ట్ వస్తాడు, రెండు ఆరుకు ఒక పోస్ట్ ఇస్తాడు. కిరణ్ రాయల్ నిద్రపోయినావా, కిరణ్ రాయల్ మేల్కొన్నావా, కిరణ్ రాయల్ కాఫీ తాగినావా, హ్యాపీ సండే అంటాడు ఒకడు, హ్యాపీ మండే అంటాడు ఒకడు, దొండకాయ అంటాడు ఒకడు. ఏంది సార్ అసలు సోషల్ మీడియా అసలు మీరు ఎట్లా వాడతారు నాయన, అది అర్థం కాల వాళ్ళు.
మేము నడవదు మాకు, ఎవడైనా మేము శాసిస్తాం మా ఊరు మీద ఏగ వాళ్ళదంతే, మమ్మల్ని ఎవరేం చేయలేరు.
మీరు పోయి పోయి ఇట్లా వాళ్ళతోనే ఏలు పెట్టిండ్రనుకో, విత్ ఇన్ పన్నెండు గంటల లోపల క్షమాపణ చెప్పించే రేంజ్ లో వాళ్ళ కౌంటర్ ఉంటుంది.
కానీ నా ఈవెంట్ లో జరిగింది కదా, నేను సారీ చెప్తేనే మీరు కూల్ డౌన్ అవుతారు అనుకుంటే సారీ సార్, ఎక్స్ట్రీమ్లీ సారీ.
మాకు మా నాయకుడు అంటే ప్రాణం, జగన్ అంటే మాకు పంచప్రాణం. సో ఆయన కోసం ఏమైనా చేస్తాం, ఎంత దూరమైనా పోతాం.
ఇట్లా వెనక్కి పోయే సమస్య లేదు.
నువ్వు ఒంటరి వాడివా, సహా ఒకటి కళ్ళు చెవులు మూస్తాం అందరికి, నువ్వు ఒంటరి వాడు.
విన్నావుగా, చూసావుగా, అర్థమైందిగా.